Good morning friends. ఈరోజు మన వేములవాడ చాళుక్యుల లాస్ట్ పార్ట్ అనమాట. సో వేములవాడ చాళుక్యుల యుగంలో సాంస్కృతిక అభివృద్ధి అండ్ మతరంగ విశేషాలు, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చూద్దాము. సో ఈ రోజు క్లాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఎందుకంటే సో వేములవాడ చాళుక్య యుగంలో ఉన్నటువంటి మతరంగంలో నెక్స్ట్ ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ నుంచి టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి group one, group two, group three, group ఫోర్లో వచ్చిన క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. మీకు హైలైట్ చేసి చెప్ చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఏపీలో వచ్చినటువంటి మొన్న గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా, మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. సో అది కూడా మీకు హైలైట్ చేశాను. ఎవరైనా ఫస్ట్ నుంచి కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు దీంట్లో చాలా దగ్గర దగ్గర five six to five to six questions అనేవి మనకు టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి అన్ని ఎగ్జామ్స్లో నుంచి వచ్చాయి. ఓకేనా? సో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాళుక్య యుగంలో సాంస్కృతిక అభివృద్ధి, మతరంగ విశేషాలు అన్నాం కదా. మరి చాళుక్యుల రాజ చాళుక్యుల కాలంలో మతం ఎలా ఉండేది అంటే జైన మత ప్రభావం ఎలా ఉంది, శైవ మత ప్రభావం ఎలా ఉంది అనేది చూద్దాము. ఫస్ట్ ఏంటి, చాళుక్య రాజుల నుంచి అగ్రహారాలను స్వీకరించిన వారిలో వైదిక మతానికి మూల స్తంభాలైన బ్రాహ్మణులు ఎక్కువగా ఉన్నారు. అంతే కదా. వీళ్ళు ఎక్కువగా ఎవరికి భూముల్ని దానం చేశారు అంటే బ్రాహ్మణులకి వీళ్ళు ఎక్కువగా సో భూములు అనేది అగ్రహారాలని దానం చేశారనమాట. సో కాబట్టి చాళుక్యుల కాలంలో వైదిక మతం అత్యున్నత స్థానంలో ఉంది. ఎందుకనంటే బ్రాహ్మణులు ఉన్నారు అంటే వాళ్ళు వైదిక మతానికి మూల స్తంభాలు అనమాట బ్రాహ్మణ్స్. సో కాబట్టి బ్రాహ్మణ్స్ ఉన్నారు అని అంటే వీళ్ళ కాలంలో వైదిక మతం అనేది అత్యున్నత స్థానంలో ఉంది. సో పూర్వమీమాంస వేదాంత పద్ధతిని ప్రచారం చేసిన కుమారిల భట్టు ఈ యుగం వాడే. అంటే పూర్వమీమాంస వేదాంత పద్ధతిని ప్రచారం చేసినటువంటి ఎవరు, కుమారిల భట్టు. ఇతను ఏంటంటే వైదిక స్థానంలో వైదిక మతాన్ని అవలంబించిన వారిలో ఇతను ఒక ప్రముఖ వ్యక్తి అనమాట. ఓకేనా? సో కాబట్టి వైదిక మతపు స్వీయ సంస్కరణల కారణంగా వ్రత దానాల పట్ల, విగ్రహారాధన, ప్రధానమైన ఆలయ నిర్మాణాల పట్ల ఆదరణ పెరిగింది. వైదిక మతం అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. వైదిక మతం అవలంబించే వాళ్ళు ఎవరైనా వ్రతాలు చేస్తారు, దానాలు చేస్తారు, విగ్రహారాధన చేస్తారు, నెక్స్ట్ నిర్మాణాలు అంటే ఆలయ నిర్మాణాలు చేస్తారు. ఇవన్నీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు వైదిక మతస్థులే అనమాట. సో వాళ్ళే ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు అనేవి చేస్తారనమాట. సో ఈ యుగంలో అంటే ఈ వేములవాడ చాళుక్యుల యుగంలో ఆలయ నిర్మాణాన్ని ఒక ఉద్యమంగా, ఒక సాంఘిక అవసరంగా ప్రభుత్వాలు చేపట్టడం కూడా జరిగిందనమాట. అంటే వైదిక మతస్థులు కాబట్టి ఆలయ నిర్మాణాన్ని తీసుకు ఆలయ నిర్మాణాన్ని నిర్మించడం అనేది ఒక ఉద్యమంగా తీసుకునే వాళ్ళు, ఒక సాంఘిక అవసరంగా టెంపుల్ ఉండాలి అని చెప్పేసి వీళ్ళు భావించే వాళ్ళు అనమాట. సో ఎన్ని యుద్ధాలను తమ జీవితకాలంలో చేశారో అన్ని ఆలయాలు నిర్మించడం చాళుక్య రాజ్యాల యొక్క సాంప్రదాయంగా మారిందనమాట. ఏ రాజు అయితే ఎన్ని యుద్ధాలు చేస్తాడో సో అన్ని ఎన్ని యుద్ధాలు చేస్తే అన్ని టెంపుల్స్ కట్టడం అనేది ఈ చాళుక్యుల కాలంలో సాంప్రదాయంగా ఉండేదనమాట. సో ఎగ్జాంపుల్గా ఇచ్చాడు, నూట ఎనిమిది యుద్ధాలు చేసిన రెండో విజయాదిత్యుడు నూట ఎనిమిది ఆలయాలు నిర్మిస్తే మూడు వందల అరవై యుద్ధాలు చేసిన చాళుక్య భీముడు మూడు వందల అరవై టెంపుల్స్ని నిర్మించాడనమాట. ఈ గుణగ విజయాదిత్యుడి కాలంలో కూడా ప్రముఖ శైవక్షేత్రాలైనటువంటి పంచారామాలు మొదటి చాళుక్య భీముని కాలంలో నిర్మించబడ్డాయి. అంటే విన గుణగ విజయాదిత్యుడి కాలంలో ఉన్నటువంటి శైవక్షేత్రాలు ఉన్నాయి కదా, సో ఆ శైవక్షేత్రాలే మనం పంచారామాలు అంటాము. అవి మొదటి చాళుక్య భీముడి కాలంలో నిర్మించబడ్డాయి అనమాట. అట్లాగే ఇంకా ఏంటంటే వేములవాడ చాళుక్యుల కాలంలో శైవ మతంతో పాటు జైన మతం కూడా బాగా అభివృద్ధి చెందింది వీరి కాలంలో. ఓకేనా? వేములవాడ చాళుక్యుల్లో కొందరు జైన మతాన్ని పాటిస్తే మరికొందరు శైవ మతాన్ని పోషించేవాళ్ళు. కానీ ఎక్కువగా జైన మతము శైవ మతం మాత్రమే వేములవాడ చాళుక్యుల కాలంలో ఉండేదన్నమాట. మరి శైవ మతం అంటున్నాం కదా, శైవ మతంలో కర్ణాటకలో బసవేశ్వరుడు, ఓకేనా. సో కర్ణాటకలో బసవేశ్వరుడు వీరశైవ ఉద్యమాన్ని ప్రారంభించాడు అనమాట. ఈ బసవేశ్వరుని అనంతరం మల్లికార్జున పండితుడు శైవాన్ని ప్రచారం చేశాడు. అంటే శైవ మతాన్ని ప్రచారం చేసింది ఎవరెవరు అంటే బసవేశ్వరుడు, మల్లికార్జున పండితుడు అనమాట. అయితే ఇతడు ఈ మల్లికార్జున పండితుడు శైవాన్ని ప్రచారం చేశాడు అన్నాం కదా, ఇతడు దేశాటన చేస్తూ జైన బౌద్ధులను నిర్మూలి నిర్మూలించి శైవ ప్రచారం చేశాడు. ఎందుకంటే వీళ్ళు శైవ మతాన్ని ఆదరిస్తున్నారు కాబట్టి దాని స్థానంలో మనకి జైన మతం కానీ బౌద్ధ మతం కానీ ఎవరైనా అవలంబించే వాళ్ళు ఉంటే సో వాళ్ళని నిర్మూలించి వాళ్ళను కూడా శైవ వైపు శైవ మతం వైపుకు టర్న్ అయ్యేలాగా వీళ్ళు కృషి చేశారనమాట. ఎవరు అంటే మల్లికార్జున పండితుడు. నెక్స్ట్ వేములవాడ చాళుక్యులు కూడా శైవాచార్యులకు దానాలు చేశారంటే శైవ మతాన్ని ఎవరైతే అవలంబించారో వాళ్ళకి దానాలు కూడా వేములవాడ చాళుక్యులు చేసేవాళ్ళు అనమాట. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒకటవ అరికేసరి ఏలేశ్వరంలో సద్య శివాచార్యునికి బెల్మోగా అనే గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చాడు. ఇది మనం ఒకటవ అరికేసరి కాలంలో చదివామన్నమాట. సో అతను ఏంటంటే ఏలేశ్వరంలో సద్యో శివాచార్యునికి బెల్మా బెల్మోగా అనే గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చాడనమాట. అది శైవ మతం గురించి. నెక్స్ట్ జైన మతం. జైన మతం ఏంటి అంటే బాదామి, వేంగి, కళ్యాణి చాళుక్యుల కాలంలో జైన మతం ఉన్నట్లుగా శాసనాధారాలు లభిస్తున్నాయి. కానీ వేములవాడ చాళుక్యుల కాలంలో కూడా జైన మతం ఉందన్నమాట. ఇదే ఇదే క్వశ్చన్ చూడండి. ఈ కుబ్జ కుబ్జ విష్ణువర్ధనుడు ఉన్నాడు కదా, ఇతను బాదామి చాళుక్య వంశానికి చెందినవాడు అనమాట. ఈ కుబ్జ విష్ణువర్ధనుడు పట్టపురాణి అయినటువంటి అయ్యన మహాదేవి బెజవాడలో నెడుంబ వసతిని నెలకొల్పి దానికి ముషినికుండ అనే గ్రామాన్ని దానం చేసింది. ఇది మనకి ఏపీ గ్రూప్ టూ మెయిన్స్లో వచ్చిన క్వశ్చన్ అనమాట రీసెంట్గా. సో ఎవరు అంటే కుబ్జ విష్ణువర్ధను యొక్క పట్టపురాణి అయ్యన మహాదేవి బెజవాడలో నెడుంబ వసతిని నెలకొల్పి దానికి ముషినికొండ అను గ్రామాన్ని దానం చేసింది. ఏ ఏమనిచ్చాడు అని అంటే బెజవాడలో నెడుంబ వసతిని నెలకొల్పింది ఎవరు అని చెప్పేసి ఇచ్చారనమాట ఈ కుబ్జ విష్ణువర్ధనుడు. ఓకేనా, ఇది ఏపీ గ్రూప్ టూలో వచ్చింది. నెక్స్ట్ ఏంటి అంటే తెలంగాణలో రాష్ట్రకూటుల సామంతులుగా ఆనాడు పరిపాలించినటువంటి వేములవాడ చాళుక్య రాజధాని, వేములవాడ యొక్క తొలి రాజధాని బోధన్ ప్రముఖ జైన కేంద్రాలుగా వర్ధిల్లాయి. మరి తెలంగాణలో జైన జైన క్షేత్రాలుగా ఏవి నెలకొన్నాయి అని అంటే వేములవాడ చాళుక్యుల కాలం నాటి రాజధాని అయినటువంటి బోధన్ ఉంది కదా, ఇది ప్రముఖ జైన కేంద్రంగా వర్ధిల్లింది. నెక్స్ట్ వేములవాడ చాళుక్య వేములవాడ కాలం వేములవాడలో ఉన్నటువంటి టెంపుల్స్ కూడా జైన టెంపుల్స్ కూడా సో జైన కేంద్రాలుగా వర్ధిల్లాయి అనమాట. ఇంకా ఏంటి అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో శనిగరంలో యుద్ధమల్ల జినాలయం, వేములవాడలో బద్దెగ జినాలయం, రేపాకలో అరికేసరి జినాలయం నిర్మించబడ్డాయి. ఇవన్నీ కూడా జినాలయం అంటే ఏమని చెప్పాను నేను, జైనాలయాలు అనమాట. ఓకేనా, ఈ వేములవాడ చాళుక్యుల కాలంలోనే శనిగరంలోనేమో యుద్ధమల్ల జైనాలయము, వేములవాడలోనేమో బద్దెగ జైనాలయము, రేపాకలోనేమో అరికేసరి జైనాలయం నిర్మించబడ్డాయి. ఇవన్నీ కూడా జైన టెంపుల్స్ అనమాట. నెక్స్ట్ బోధనలో పూర్వం గోమటేశ్వరుడి విగ్రహం కూడా ఉండేదన్నమాట. బోధన అంటే ఏంటి, వేములవాడ చాళుక్యుల యొక్క రాజధాని కదా, ఆ రాజధానిలో గోమటేశ్వరుడి యొక్క విగ్రహం కూడా ఉండేదన్నమాట. దీన్ని చూసి కర్ణాటకలోని శ్రావణ బెళగొళలో గంగరాజు మంత్రి అయినటువంటి చాముండరాయుడు గోమటేశ్వరుడి ప్రతిమను ప్రతిష్ఠించాడు. అయితే బోధనలో ఉన్నటువంటి గోమటేశ్వరుడి విగ్రహం చూసి కర్ణాటకలో ఉన్న కర్ణాటకలో శ్రావణ బెళగొళలో గంగరాజు ఉండేవాడు అనమాట. ఆ గంగరాజు యొక్క మంత్రి చాముండరాయుడు ఈ గోమటేశ్వరుడి విగ్రహం చూసి అక్కడ గోమటేశ్వరుడి ప్రతిమను అనేది ప్రతిష్ఠించేశాడనమాట. అట్లాగే ఇంకేంటి అని అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో బొమ్మలగుట్ట అనే ప్రాంతం ప్రముఖ జైన మత కేంద్రంగా వర్ధిల్లింది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అట్లాగే సోమదేవసూరి మనకు ఐడియా ఉందా అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో వాగరాజు యొక్క ఆస్థాన కవే ఈ సోమదేవసూరి అనమాట. ఈయన ప్రసిద్ధ జైన మతాచార్యుడు అనమాట. ఓకేనా, సోమదేవసూరి. ఇంకా ఏంటి అంటే వేములవాడ రాజుల వద్ద సోమదేవసూరి అనేటువంటి జైనాచార్యుడు అంటే జైన మతాచార్యుడు ఉండేవాడు అనమాట. ఈ సోమదేవసూరి ఇతను ఎవరు అంటే గొప్ప విద్వాంసుడు. ఇతడు యశస్తి యశస్తిలక చంపు కావ్యం, దీన్నే యశోధర చరిత్ర అని కూడా అంటారు. దాన్ని రచించింది ఎవరు అంటే సోమదేవసూరి.
ఈ సోమదేవసూరి యొక్క రచనలు ఏంటంటే యశస్తిలక చంపోకావ్యం, ఆర్ యశోధర చరిత్ర, నీతి కావ్యామృతం, యుక్తి చింతామణి, సన్నావారి ప్రకరణ. ఈ నాలుగు కూడా సోమదేవసూరి యొక్క రచనలు అనమాట. సో ఇవి ఇంపార్టెంట్, ఇవి చూసుకోండి. నెక్స్ట్ వేములవాడ చాళుక్యులు తమ పేర్ల మీద అరికేసరి, బద్దేశ్వరి ఆలయాలు కూడా వీళ్ళు నిర్మించారనమాట. అట్లాగే సోమదేవసూరి కోసం బద్దెగలో బద్దెగ వేములవాడలో శుభధామ జినాలయం నిర్మించాడు. మనకు తెలుసు కదా, బద్దెగ తన గురువైనటువంటి సోమదేవసూరి కోసం శుభధామ జినాలయం అంటే శుభధామ జైనాలయాన్ని నిర్మించింది ఎవరు అంటే బద్దెగ. సో దీని నిర్వహణ కొరకు మూడవ అరికేసరి వనికట్టుపల్లి అనే గ్రామాన్ని దానం చేశాడు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే తన విద్యా గురువైనటువంటి సోమదేవసూరి కోసం బద్దెగా శుభధామ జైనాలయాన్ని నిర్మిస్తే ఈ శుభధామ జైనాలయం నిర్వహణ కోసం ఎవరు వనికట్టుపల్లి అనే గ్రామాన్ని దానం చేశారంటే మూడవ అరికేసరేమో వనికట్టుపల్లి అనే గ్రామాన్ని దానం చేశారనమాట. ఇంకా రాజరాజేశ్వర ఆలయం, బద్దెగేశ్వర ఆలయాన్ని కూడా వేములవాడ చాళుక్యులు నిర్మించారు. నెక్స్ట్ ఇంకేంటి మనకి పంపకవి. పంపకవి తన విక్రమార్జున విజయంలో జైన తీర్థంకరుల యొక్క చరిత్రను వివరించాడనమాట. ఓకేనా? సో ఈ విక్రమార్జున విజయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయంలో జైన తీర్థంకరుల యొక్క చరిత్రను వివరించాడు. పంపకవి యొక్క సోదరుడైనటువంటి జీనవల్లభుడు ఉన్నాడు కదా, ఈ జీనవల్లభుడు కూడా జైన మతాభిమాని అనమాట. ఇతడు జైన మందిరాలు నిర్మించి జైన మత అభివృద్ధికి తోడ్పడ్డది ఎవరు అంటే జీనవల్లభుడు. ఈ జీనవల్లభుడు ఏం శాసనాన్ని వేయించాడు మనకి? కుర్క్యాల శాసనాన్ని వేయించాడు అన్నాం కదా. ఈ కుర్క్యాల శాసనంలో మనకి మూడు కంద పద్యాలు, సంస్కృత పద్యాలు, కన్నడ పద్యాలు అనేవి ఈ కుర్క్యాల శాసనంలో ఉన్నాయన్నమాట. అట్లాగే ఇంకేంటి అంటే ఈ జినవల్లభుడు ఎవరైతే పంపకవి సోదరుడైనటువంటి జినవల్లభుడు ఉన్నాడో అతడు ఒక గుట్ట పైన జైన దేవత అయినటువంటి చక్రేశ్వరి విగ్రహాన్ని మలిపించి అంటే చక్రేశ్వరి జైనాలయంని కూడా నిర్మించాడనమాట. అక్కడ ఉత్సవాలు జరుపుతున్నట్లుగా శాసనాన్ని కూడా వేయించాడు. ఈ చక్రేశ్వరి టెంపుల్ కట్టింది ఎవరు అంటే కూడా ఎవరు అంటే పంపకవి సోదరుడైనటువంటి జినవల్లభుడు అనమాట. ఇది కూడా ఈ చక్రేశ్వరి దేవాలయం కూడా జైనాలయం అనమాట. సో తెలంగాణలో ప్రాచీన జైన క్షేత్రాల్లో హనుమకొండ ఒకటి. ఓకేనా? సో పద్మాక్షి గుట్ట పైన పూర్వం జైన దేవత అయినటువంటి పద్మావతి, సో పార్శ్వనాథ జైన తీర్థంకరుల శాసనదేవి యొక్క ప్రతిమలు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. అంటే మనకి వరంగల్ పద్మాక్షమ్మ గుట్ట, పద్మాక్షమ్మ టెంపుల్ అని అంటారు కదా, పద్మాక్షి గుట్ట అని కూడా అంటారు. ఆ గుట్ట పైన అమ్మవారు ఉన్నారు కదా పద్మావతి దేవి, ఆ అమ్మవారు కూడా జైన దేవత అనమాట. సో ఆ దేవత, నెక్స్ట్ పార్శ్వనాథ జైన తీర్థంకరుల యొక్క శాసనాలు కూడా, ప్రతిమలు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ జైన సంఘంలో యతులు, ఉపాసకులు ఇద్దరు ఉండడం విశేషం. జైనుల్లో సంఘ, గణ, గచ్చ, బలి, అన్వయ అను విభాగాలు, అంటే ఇవన్నీ కూడా జైన మతంలో డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు అనమాట. సో జైన సిద్ధాంతం యొక్క విద్యాభ్యాసం దేనితో ప్రారంభమవుతుందంటే ఓం నమః సిద్ధాం నమః. జైన సిద్ధాంతం ప్రకారం విద్యాభ్యాసం అంటే ఎడ్యుకేషన్ అనేది దేనితో, ఏ సూత్రంతో ప్రారంభమవుతుంది అంటే ఓం నమః సిద్ధాం నమః అను సూత్రంతో ప్రారంభమయ్యేది. దీనికి శివాయ నమః అనే దాన్ని చేర్చి వీళ్ళు శైవ మతంగా మార్చారనమాట. ఈ ఓం నమః సిద్ధాం నమఃకి శైవ మతాన్ని ఆదరించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే దీనికి శివాయ నమః అనే సూత్రాన్ని కూడా దీనికి యాడ్ చేశారనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సారస్వత అభివృద్ధి. సారస్వత అభివృద్ధిలో పంపకవి ఏం రచించాడని చెప్పా మనము? విక్రమార్జున విజయం. ఇది కన్నడంలో తొలి కావ్యం అనమాట. ఇది తెలంగాణ గ్రూప్ త్రీలో వచ్చిన క్వశ్చన్. నెక్స్ట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా వచ్చిందనమాట. సో పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయం అనేది ఏ భాషలో వచ్చింది? కన్నడ, తెలుగు అట్లా ఇచ్చారనమాట. కన్నడంలో తొలి కావ్యము ఇది గ్రూప్ త్రీలో వచ్చింది. నెక్స్ట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా వచ్చిందనమాట. సో ఈ పంపకవి ఎవరు అంటే రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి పంపకవి అనమాట. ఆస్థాన కవుల గురించి కూడా మనం చదువుకోవాలి, ఏ రాజుల యొక్క ఆస్థాన కవులు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అయితే ఈ పంపకవిని ఏమంటారంటే కన్నడ సాహిత్యంలో ఆది కవి అని కూడా అంటారనమాట.
చాళుక్య యుగ కవుల్లోనే కాక తెలుగు కవులందరిలో కూడా తిక్కన సోమయాజి అగ్రగణ్యుడు అనమాట. సో మన నెక్స్ట్ ఇంకా భాస్కర మంత్రి. భాస్కర మంత్రి ఏం రాశాడు అంటే భాస్కర రామాయణం రాశాడు. కేతన ఏం రాశాడంటే కాదంబరి. ఇది తెలుగులో పద్య కావ్యం అనమాట కాదంబరి. ఈ కేతన మూడు రచనలు రాశారు, కాదంబరి, దశకుమార చరిత్ర, విజ్ఞానేశ్వరం. తిక్కన ఏం రచించాడంటే నిర్వచనోత్తర రామాయణంని రచించాడు. ఈ నిర్వచనోత్తర రామాయణంని మనుమసిద్ధికి అంకితం ఇచ్చాడనమాట తిక్కన. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు ఏం రాశాడంటే పండితారాధ్య చరిత్ర రాశాడు. ఇది గ్రూప్ టూలో అనమాట. సో తెలంగాణ గ్రూప్ టూ ఎగ్జామ్లో వచ్చింది. నెక్స్ట్ బసవ పురాణం ఏమో గ్రూప్ త్రీలో. అంటే పాల్కురికి సోమనాథుడికి రచించినటువంటి రెండు రచనల్లో పండితారాధ్య చరిత్రనేమో గ్రూప్ టూలో వస్తే బసవ పురాణం ఏమో గ్రూప్ త్రీలో వచ్చిందనమాట. ఈ పండితారాధ్య చరిత్రలో వీధి నాటకాల గురించి ప్రస్తావన ఉందన్నమాట. సో ఇదే ఎగ్జామ్లో అడిగాడు, పండితారాధ్య వీధి నాటకాల ప్రస్తావన గురించి ఏ ఎందులో ఉంది అని చెప్పేసి పండితారాధ్య చరిత్ర, బసవ పురాణం, మార్కండేయ అట్లా ఆప్షన్స్ ఇచ్చారనమాట. అయితే పండితారాధ్య చరిత్రలో వీధి నాటకాల గురించి ఉందన్నమాట. నెక్స్ట్ బసవ పురాణం ఏమో గ్రూప్ త్రీలో వచ్చింది. నెక్స్ట్ మారణ ఏం రచించాడంటే మార్కండేయ పురాణం రచించాడు. మల్లియ రేచన ఏం రచించాడు అంటే కవిజనాశ్రయం అనే చందో గ్రంథాన్ని రచించాడు అనమాట మల్లియ రేచన. ఈ కవిజనాశ్రయం అనేది తెలుగులో మొదటి లక్షణ గ్రంథం అని కూడా అంటారు. మరి మల్లియ రచన ఎవరి కాలంలో అంటే రెండవ అరికేసరి కాలంలోనే. అంటే రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి పంపకవి. నెక్స్ట్ రెండవ అరికేసరి కాలంలో మల్లియ రచన కూడా ఉండేవాడు. అతను కవిజనాశ్రయం అనే చందో గ్రంథాన్ని రచించాడనమాట. అట్లాగే మనకి ఇంకా ఏంటంటే నారాయణ భట్టు నన్నయ్యకు ఆంధ్ర మహాభారత రచనలో సహాయం అందించాడనమాట. అంటే ఇతను నన్నయ్యకి హెల్ప్ చేశాడు దేంట్లో అంటే ఆంధ్ర మహాభారత రచనలో. ఈ విధంగా తెలుగు భాష అభివృద్ధికి పాటుపడిన యుగం చాళుక్యుల యుగం అని కూడా పేర్కొనవచ్చు. అంటే వేములవాడ చాళుక్యుల యుగం, నెక్స్ట్ చాళుక్యుల యుగంలో ఈ తెలుగుకు చాలా ఇంపార్టెన్స్ ఉండేది అనమాట. ఓకేనా. సో మొదటగా తెలుగుకు రాజభాష గౌరవాన్ని ప్రసాదించిన ప్రసాదించింది ఎవరు అంటే తూర్పు చాళుక్యులు అనమాట. అంటే రాజభాషగా తెలుగును ఇంట్రొడ్యూస్ చేసిందే తూర్పు చాళుక్యులు అనమాట. సో వీళ్ళు తెలుగులో శాసనాలు కూడా వేయించేవాళ్ళు. నెక్స్ట్ చాళుక్యుల కాలంలో విను గుణగ విజయాదిత్యుడి కాలం నాటికే తెలుగు భాష సంస్కృత ప్రభావాన్ని సంతరించుకుందనమాట. ఎవరి కాలంలో అంటే గుణగ విజయాదిత్యుడి కాలం నాటికి. మరి రెండవ బద్దెగుడు ఏమేమి రచించాడంటే నీతిశాస్త్ర ముక్తావళి, సుమతి శతకం. ఇవి కూడా ఇంపార్టెంట్ అనమాట. నీతిశాస్త్ర ముక్తావళి, సుమతి శతకం రచించింది రెండవ బద్దెగుడు. సో నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే కళాభివృద్ధి, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ అంటారు కదా అది. సో దీంట్లో నుంచి కూడా ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయమ్మా. ఓకేనా. సో కళాభివృద్ధి, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్లో ఏంటంటే చాళుక్యుల కాలం నాటి రాజు యొక్క ఆస్థానాలు, ఆలయాలు, సంగీతము, నృత్యం, వాస్తుశిల్ప కళలకు నిలయాలన్నమాట చాళుక్యుల కాలం అనేది. ఓకేనా. మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో తుంగభద్రా నదీ తీరాన ఉన్న అలంపూర్లో నవబ్రహ్మ దేవాలయాలను పిలువబడుతున్నటువంటి తొమ్మిది దేవాలయాలు ఉన్నాయి. సో ఇది గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగాడు. అలంపూర్లో ఉన్నటువంటి నవబ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి కదా, వీటి గురించి. అంటే ఇక్కడ తుంగభద్ర నదీ తీరాన ఉంది కదా, అక్కడ క్వశ్చన్లో ఏమో వేరే నది ఇచ్చారనమాట, కావేరి సంథింగ్ కృష్ణ కావేరి ఏమో ఇచ్చారనమాట. ఓకేనా. కానీ ఇదే నది తీరాన అంటే తుంగభద్ర నది తీరాన ఉన్న అలంపూర్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఇచ్చారనమాట. ఈ నవబ్రహ్మ దేవాలయాలని ఏమంటారు అని చెప్పేసి కూడా గ్రూప్ ఫోర్లో ఇచ్చారనమాట. సో ఈ ఈ నవబ్రహ్మ దేవాలయాలు ఎక్కడున్నాయన్నట్టుగా ఇచ్చారనమాట. అంటే ఎవరి కాలంలో ఉన్నాయి అట్లా. సో ఈ నవబ్రహ్మ దేవాలయాలను పిలువబడుతున్నటువంటి తొమ్మిది దేవాలయాలు ఉన్నాయన్నమాట. అందులో ఆరు దేవాలయాలకి కూడా చుట్టూ ప్రాకారం నిర్మించబడి ఉంది. మిగిలిన వాటికేమో దే ఆ ప్రాకారం బయట మిగిలిన మూడు టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఆరిటికి మాత్రం చుట్టూ ప్రాకారం ఉంది. ఓకేనా. సో అందులో శివలింగాలు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయన్నమాట. ఈ తొమ్మిది ఆలయాల్లో విశ్వబ్రహ్మ ఆలయం అనేది పెద్దదనమాట. సో ఈ ఆలయాలు నేటికి కూడా పూజలు అందుకుంటున్నాయి. నెక్స్ట్ స్థల పురాణం ప్రకారం అలంపూర్ని బ్రహ్మపురి అని కూడా పిలుస్తారు. ఇగో ఈ ఏమంటారు అలంపూర్ని బ్రహ్మ ఏమని పిలుస్తారు అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇది కూడా అంటే ఏబిసిడి ఆప్షన్ లాగా ఇచ్చారనమాట. అలంపూర్ని బ్రహ్మపురి అని కూడా పిలుస్తారు. ఇది కూడా గ్రూప్ ఫోర్లో ఇచ్చారు. గ్రూప్ ఫోర్లో ఈ నవబ్రహ్మ దేవాలయాలు, నెక్స్ట్ ఈ బ్రహ్మపురి అని కూడా అంటారు. ఇవన్నీ కూడా ఏబిసిడి ఆప్షన్స్ లాగా ఇచ్చారనమాట. ఓకేనా? అలంపూర్ని బ్రహ్మపురి అని కూడా పిలుస్తారు. తెలంగాణ ప్రాంతంలో వేములవాడలో నిర్మించినటువంటి దేవాలయాలన్నీ కూడా తొమ్మిది పదవ శతాబ్దానికి చెందినవి అనమాట. సో వీటిలో ముఖ్యమైనది ఏంటి అంటే భీమేశ్వర ఆలయం. దీన్ని మనం బద్దేశ్వర ఆలయం అని కూడా అంటాము. సో ఈ ఆలయం అనేది చాలా ముఖ్యమైనది అనమాట. ఈ ఆలయం తొమ్మిదవ శతాబ్దానికి చెందింది. దీన్ని ఎవరు నిర్మించారు అంటే బద్దెగుడు నిర్మించారనమాట. సో పూర్వం దీన్ని బద్దిగేశ్వర ఆలయం అని కూడా అనేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు భీమేశ్వర ఆలయం అంటున్నారు, కానీ అప్పట్లో బద్దేశ్వర ఆలయం అనేవాళ్ళు. ఇది చూడండి, ఇది కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారనమాట. భీమేశ్వర ఆలయం, బద్దేశ్వర ఆలయం ఉంది కదా, బద్దెగుడు నిర్మించాడని, అది కూడా మనకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారనమాట. సో ఈ బద్దేశ్వర ఆలయము గర్భగృహ ముఖద్వారంపై గజలక్ష్మి ఉందన్నమాట. ఆ గర్భగృహపు గోడల్లో నాలుగు స్తంభాలు ఉంటాయి. ఇది తొలి చాళుక్యుల యొక్క సాంప్రదాయం. ఏంటి అంటే ఆ గోడల్లో నాలుగు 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 స్తంభాలు ఉండడం అనేది తొలి చాళుక్యుల యొక్క సాంప్రదాయం అనమాట. ఓకేనా? సో ఇప్పటికి వేములవాడలో ఉన్న టెంపుల్ ఉంది కదా భీమేశ్వర ఆలయము, అది మనకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే వేములవాడలో ఉన్నటువంటి భీమలింగేశ్వర ఆలయంలో అంతరాలపు ఉత్తర గోడపై మహిషాసుర మర్దిని యొక్క శిల్పం చెక్కబడి ఉంది. ఇప్పుడు వేములవాడ ఉంది కదా, వేములవాడలో భీమేశ్వర టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ఉత్తర గోడపై మహిషాసుర మర్దిని యొక్క శిల్పం అనేది చెక్కబడి ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా వేములవాడలో మరొక ఆలయం ఏంటంటే నాగేశ్వర ఆలయము. ఇది రెండవ అరికేసరి కాలంలో నిర్మించబడింది నాగేశ్వర ఆలయము. వర్తకులు పూజించే దేవుణ్ణి నగరేశ్వర అనేవాళ్ళు అనమాట. ఈ నగరేశ్వర నాగేశ్వర ఆలయం ఉంది కదా, అగో దాని గురించి గ్రూప్ టూలో, తెలంగాణ గ్రూప్ టూలో అడిగాడు. ఓకేనా? సో అంటే అన్న నాగ నాగేశ్వర నగరేశ్వర ఆలయం అనేది ఎవరి కాలంలో నిర్మించబడింది అని చెప్పేసి అడిగారు. ఇది రెండవ అరికేసరి కాలంలో నిర్మించబడింది, తెలంగాణ గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్. సో ఈ గర్భాలయంలో శివలింగం కూడా ప్రతిష్ఠించబడి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే మూడవ అరికేసరి రేపాకలో ఒక జైన దేవాలయాన్ని నిర్మించినట్లుగా కూడా శాసనాల ద్వారా తెలుస్తుంది. మనకు తెలుసు కదా జైనాలయాలు నిర్మించారు వేములవాడ చాళుక్యులు అని చెప్పేసి. అట్లా మూడవ అరికేసరి రేపాకలో ఒక జైనాలయాన్ని కూడా నిర్మించినట్లు మనకి శాసనాల ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకేంటి అంటే కరీంనగర్ జిల్లాలో మంతెనకి ట్వంటీ టూ కిలోమీటర్స్ దూరంలో సోమనపల్లి, అడవి సోమనపల్లి గ్రామం దగ్గర నాలుగు గుహలు ఉన్నాయని కూడా తెలుస్తుంది అనమాట. సో తెలంగాణ ప్రాంతాలను పరిపాలించిన వేములవాడ చాళుక్యులు గొప్ప పరిపాలనను తెలంగాణకు అందించారు. తెలుసు కదా మనకి తెలంగాణను పాలించిన వాటిలో వేములవాడ చాళుక్యులు గొప్ప అద్భుతమైన పరిపాలన అనేది చేశారు. సో బద్దెగుడు నలభై రెండు యుద్ధాలు చేశాడు. అతనికి సోలదండడు అనే బిరుదని కూడా ఉందని కూడా మనం చదువుకున్నాం అనమాట బద్దెగ కాలంలో. సో ఇతను అపజయం ఎరుగనటువంటి యుద్ధ వీరుడుగా బిరుదులను కూడా ఈయన అందుకున్నాడు అనమాట బద్దెగుడు. సో నెక్స్ట్ వేములవాడ చాళుక్యుల కాలంలో రెండవ అరికేసరి రాష్ట్రకూటుల సంబంధాల ద్వారా సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారు. ఎందుకనంటే వీళ్ళు రాష్ట్రకూటులకి సామంతులుగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళ ద్వారా వీళ్ళు సామ్రాజ్యాన్ని విస్తరింపజేశారనమాట. శైవ మతం, జైన మతాలు మంచి ఆదరణని అభివృద్ధిని పొందాయి వేములవాడ చాళుక్యుల కాలంలో. ఓకేనా? అలంపురం వేములవాడ చాళుక్యుల వాస్తుశిల్పకళకు నిదర్శనం. అలంపురం గురించి మనకు క్వశ్చన్స్ వచ్చాయి కదా, సో కాబట్టి వేములవాడ చాళుక్యుల యొక్క వాస్తుశిల్పకు నిదర్శనమే అలంపురం అనమాట. నెక్స్ట్ సారస్వత రంగంలో ప్రాకృత సంస్కృత భాషల్లో మొదలైనటువంటి శాసనాలు రచనలు క్రమంగా వేములవాడ చాళుక్యుల కాలంకి వచ్చేసరికి ప్రజల భాష అయినటువంటి తెలుగులో శాసనాలు రచనలు అంటే ఒక మనకేంటి శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణు వాళ్ళ కాలంలో ప్రాకృతము సంస్కృతం భాషలో మొదలైనటువంటి శాసనాలు వేములవాడ చాళుక్యుల కాలానికి వచ్చేసరికి అవే శాసనాలు తెలుగులో వేయించారు. నెక్స్ట్ రచనలు కూడా తెలుగులో రచించబడ్డాయి అనమాట. అంటే వేములవాడ చాళుక్యులు అనే వాళ్ళు తెలుగుకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అనేది మనకి దీని ద్వారా అర్థమవుతుంది. సో మీకు అర్థమవుతుంది కదమ్మా. ఇగో చూడండి ఎన్ని questions, one two three four five అంటే ఒక ఆర్కిటెక్ట్ వేములవాడ చాళుక్యుల యొక్క ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్ నుంచి ఫైవ్ క్వశ్చన్స్ అనేది మనకు రావడం జరిగిందనమాట. అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది చూడండి. సో ప్లీజ్ ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్, ఈ రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా ఈ ఎగ్జామ్స్లో వచ్చిన క్వశ్చన్స్ని మీకు హైలైట్ చేశాను. ఓకేనా? సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.